Hi everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ ఎగ్గు కర్రీ. రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. స్పైసీగా సూపర్ టేస్టీతో చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇప్పుడు ముందుగా కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసుకోవాలండి. నూనె వేడైన తర్వాత 3 లవంగాలు, 2 ఇలాచి, ఇంచు దాల్చిన చెక్క, హాఫ్ టీ స్పూన్ సాజీరా, కొద్దిగా స్టోన్ ఫ్లవర్ ఇవి వేసుకోవాలండి మసాలాలు. ఇవి కొద్దిగా ఫ్రై అయినాక 3 మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలని బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని హైలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 టీ స్పూన్ కారం, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. కొద్దిగా పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పెరుగు వేసుకోవాలండి. పెరుగు 2 టేబుల్ స్పూన్ పెరుగు తీసుకొని బాగా కలపాలి. పెరుగుని ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగు వేసుకోవాలి. ఇందులో పెరుగు వేసుకున్నాక బాగా కలుపుకొని 1 నిమిషం ఉడికించుకోవాలండి మూత పెట్టుకొని. చూడండి, ఇలా ఆయిల్ అన్నది సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో గ్రేవీకి సరిపడా నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవాలి. ఎగ్స్ని ముందుగానే ఉడికించుకోవాలి. ఉడికించుకున్న ఎగ్స్కి ఘాట్లు పెట్టి కడాయిలో కొద్దిగా నూనె, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నా నేను. ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని గ్రేవీలో వేసుకోవాలి. ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. స్పైసీగా సూపర్ టేస్టీతో ఎగ్గు కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.